షేరింగ్ చేస్తుంటే ఆయన, నేను కొన్ని ప్రశ్నలు అడగాలనుకుంటున్నాను వంశీ గారిని అన్నారు. ఆ డైరెక్టర్ ఎవరంటే, ఈ మధ్య హిట్ అని ఒక సిరీస్ తీశారు, హిట్ 1, 2, 3, విశ్వక్సేన్తో, అడవిశేష్తో, నానితో. హిట్ డైరెక్టర్ శైలేష్ కొలను మిమ్మల్ని ప్రశ్నలు వేశారు, మీకు అది వినిపిద్దామని. దానికి మీరు సమాధానాలు చెప్తే he will also feel very nice.
Hi Vamsi sir, నా పేరు శైలేష్. నేను మీకు తెలిసుండకపోవచ్చు, బట్ మీ వర్క్ని చాలా చాలా అడ్మైర్ చేసే one of the film makers sir. నేను ఒక 5 years back Telugu film ఇండస్ట్రీలో హెచ్ఐటి అన్న ఫిల్మ్తో నా డెబ్యూ చేశాను. లాస్ట్ 5 ఇయర్స్ కొన్ని థ్రిల్లర్స్ డైరెక్ట్ చేస్తూ వస్తున్నా. బట్ ప్రేమ గారు, thank you so much for giving me this opportunity. నాకు చాలా ఇష్టమైన అన్వేషణ అన్న థ్రిల్లర్ గురించి నాకు చాలా ఇష్టమైన వంశీ గారిని క్వశ్చన్స్ అడిగే ఆపర్చునిటీ ఇచ్చారు. Thank you so much Vamsi sir. నా first question about Anveshana movie is, ఇది తెలుగు ఫిలిమ్స్ ఆ టైంలో is first of its kind అని కూడా చెప్పొచ్చు కదా సార్. Who done it thriller, చాలా అట్మాస్ఫియరిక్ థ్రిల్లర్ ఒకటి మీరు రాస్తున్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ అన్న స్పేస్ లో మీరు రైటింగ్ ప్రాసెస్ ఎలా ఉండింది సార్ మీకు? అంటే it's very suspect based play కదా. బిగినింగ్ నుంచి మీరు ఒక చాలా మిస్టీరియస్ సెటప్ లో కొన్ని క్యారెక్టర్స్ ని పెట్టి వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ మోటివేషన్స్ ఇచ్చి ఒక యానిమల్ అటాక్ జరుగుతుంది అని మీరు ప్లే ఓపెన్ చేసి, డెఫినెట్లీ యానిమల్ అటాక్ కాదు వేరేదో జరుగుతుందన్న మిస్టరీ కూడా మీరు చాలా క్లియర్ గా ఆడియన్స్ కి ఫస్ట్ నుంచే హింట్ ఇస్తూనే ఉంటారు ఫిలిం లో. సో మీకు ఆ డిఫరెంట్ పాయింట్స్ ఇన్ టైం మాకు డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ మీద డౌట్స్ వచ్చేలాగా ప్లే రాశారు కదా. మీరు మీ రైటింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేసినప్పుడు ఎవరు క్రైమ్ చేస్తున్నారు అన్నది ఆల్రెడీ డిసైడ్ అయ్యి మీరు ప్లే రాశారా, లేకపోతే ఈ అన్ని క్యారెక్టర్స్ ని ఈ ప్లేలో పెట్టి let's organically go forward and see A character ని మనం మెయిన్ క్రిమినల్ గా చూపిస్తే హై వస్తుంది అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో రాశారా? Because it's suspect based play కదా. So I want to understand me writing process ఎలా ఉండింది సార్?